మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియో క్లిక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పృథ్వీ పున్నమి చూడకుండా ఇక దొంగ చూపులుగా పున్నమి వైపే చూస్తూ ఉంటాడు. ఇక అనుకోకుండా పున్నమి పృథ్వీని చూస్తుంది. వెంటనే పృథ్వీ తల తిప్పేసుకుంటాడు. మళ్ళీ పృథ్వీ పున్నమినే చూస్తూ ఉంటాడు. ఇలాగే చేస్తూ ఉంటాడు. ఇక పున్నమి డైరెక్ట్గా పృథ్వీ దగ్గరికి వస్తుంది. ఏమైంది ఈరోజు మీకు? నన్ను ఎప్పుడు చూడనట్టు కొత్తగా చూస్తున్నారు ఎందుకు అని పున్నమి అంటుంది. అదేం లేదు పున్నమి అని పృథ్వీ చెప్తుంటాడు. మీ చూపులు కొత్తగా ఉన్నాయి అని పున్నమి అంటుంది. కొత్తగా అంటే ఎలా ఉన్నాయి అని పృథ్వీ అడుగుతాడు. ఏమో నాకైతే తెలియదు, మీరు ఎప్పట్లా లేరు, మారిపోయారు అని పున్నమి అంటుంది. సరే అయితే అలాగే అనుకో, నా పెళ్ళాంని నేను చూడకూడదా అని పృథ్వీ అంటాడు. ఏమన్నారు వకీల్ సాబ్, పెళ్ళామా, మళ్ళీ అనండి అని పృథ్వీని పున్నమి అడుగుతూ ఉంటుంది. ఒక్కసారి కాదు 1,00,000 సార్లు అంటాను అని పృథ్వీ చెప్తూ ఉంటాడు. ఇక ఆ మాటలకు పున్నమి నవ్వుతూ ఉంటుంది. ఎందుకు నవ్వుతున్నావు అని పృథ్వీ అడుగుతూ ఉంటాడు. ఏం లేదు వకీల్ సాబ్ అని పున్నమి అంటుంది. ఇక చెప్తావా లేదా అని పున్నమి బుగ్గల్ని గట్టిగా పట్టుకుంటారు. అయ్యో వకీల్ సాబ్, ఎవరైనా చూస్తే ఏమనుకుంటారేమో, వదిలేయండి అని పున్నమి అంటుంది. ఏం నీ బుగ్గలు అందంగా లేవా అని పృథ్వీ అడుగుతుంటాడు. నాకేం తెలుసు, మీకే తెలియాలి అని పున్నమి అంటుంది. నేను చెప్తాను, నీ బుగ్గలు అందంగా ఉన్నాయి అని పృథ్వీ అంటాడు. ఎంత అందంగా అని పున్నమి అడుగుతుంది. ఎంత అంత ఎంత అని చెప్పలేను అని పృథ్వీ ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే వకీల్ సాబ్, ఇది కల కాదు కదా అని పున్నమి అడుగుతూ ఉంటుంది. ఏంటి నా మాటలు నీకు కలలాగా అనిపిస్తున్నాయా అని పృథ్వీ అడుగుతూ ఉంటాడు. అప్పుడే కళావతి శృతి ఇద్దరూ వస్తారు. ఇక పున్నమి వాళ్ళనే చూస్తూ ఉంటాడు. అమ్మ నాకు బావ అన్యాయం చేసేలా ఉన్నాడు అని శృతి చెప్తూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావే నువ్వు అని కళావతి అడుగుతుంది. బావ మెత్తబడిపోయాడమ్మా, 4 రోజులు పోతే పున్నమి గుడ్ న్యూస్ చెప్పేలా ఉంది అని శృతి అంటుంది. నువ్వేం బాధపడకు శృతి, నేనుండగా వాళ్ళిద్దరూ కలవడం జరుగుతుందా, నేను చూసుకుంటాను కదా అని కళావతి అంటుంది. పున్నమి పృథ్వీ ఇద్దరు కూడా బుగ్గలు పట్టుకొని ఇక అలాగే చూస్తూ ఉంటారు. అప్పుడే సావిత్రి వస్తుంది. ఒరే పృథ్వీ ఏంట్రా, ఎక్కడ పనులు అక్కడే ఉన్నాయి, తొందరగా డెకరేట్ చేయండి అని అంటూ ఉంటుంది. ఇక సావిత్రి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. పృథ్వీ ఇక సిగ్గుపడుతూ పున్నమి వైపే చూస్తూ ఇక బెడ్రూమ్లోకి వెళ్ళిపోతాడు. పృథ్వీని చూసి పున్నమి కూడా సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక వైష్ణవి పుట్టినరోజు కోసమని గెస్టులందరూ వస్తూ ఉంటారు. అప్పుడే సత్య భాను ఇద్దరు ఇక మారువేషాల్లో ప్రకాష్ వారింటికి వస్తారు. ఈరోజు ఆ ప్రకాష్ గాడు తన చెల్లెలు పుట్టినరోజు చేస్తున్నాడు కదా, చెల్లెలు బర్త్డే కాదు, ఆ భాగ్యమ్మ డెత్ డే అవ్వాలి ఈరోజు అని బాలు సత్య ఇద్దరు ఇక చెప్పుకుంటూ ఉంటారు. బాలు, మనం వేషాలు మార్చుకొచ్చినంత ఈజీ కాదు, ఇప్పుడు లోపలికి వెళ్తే ఎవరు తాలూకా ఎందుకు వచ్చారని అడుగుతూ ఉంటారు. ఏదో ఒక ప్లాన్ ఆలోచించాలి అని సత్య అంటుంది. అదే సమయానికి శృతి ఫోన్లో మాట్లాడుతుంటుంది. అవునే, నేనేమో సౌత్ ఇండియా, అదేమో నార్త్ ఇండియా అన్నట్టు ఉంటుంది. మా బావ నా అంత అందగత్తెను వదిలేసి ఆ పున్నమి కోసం ఎందుకు ఎదురు చూస్తున్నాడో అర్థం కావటం లేదు అని శృతి ఫోన్లో చెప్తూ ఉంటుంది. ఆ మాటలన్నీ బాలు సత్య ఇద్దరు కూడా వింటూ ఉంటారు. మనకి బాకరా దొరికింది, పద వెళ్దాం బాలు అని సత్య అంటుంది. శృతి ఫోన్లో మాట్లాడుతున్నదంతా సత్య బాలు నిల్చొని వింటూ ఉంటారు. ఒక నిమిషం ఆగు, నేను మళ్ళీ ఫోన్ చేస్తానని శృతి ఫోన్ పెట్టేస్తుంది. ఎవరండి మీరు, ఎవరు కావాలి అని శృతి అడుగుతూ ఉంటుంది. మేము మీ ఇంటర్వ్యూ కోసం వచ్చాం మేడం, మాది సోషల్ మీడియా యూట్యూబ్ ఛానల్ అని అంటూ ఉంటారు. అవునా, నా ఇంటర్వ్యూ మీకెందుకు అని శృతి అడుగుతూ ఉంటుంది. ఎందుకంటే టాప్లో ఉన్న అందగత్తెల్ని మేము ఇంటర్వ్యూ చేస్తుంటాం అని వాళ్ళు చెప్తూ ఉంటారు. అప్పుడే కళావతి వస్తుంది. అవునా, నా కూతురు ఈ చుట్టుపక్కల 10 ఊర్లకి అందగత్తెని, నా కూతురు ఇంటర్వ్యూ కోసం వచ్చారా, లోపలికి రండి అని పిలుస్తూ ఉంటుంది. ఆ మాటలకు ఇక బాలు సత్య ఇద్దరు కూడా మనసులో అనుకుంటూ ఉంటారు, ఇది అందగత్తె, పగటి పూట కళ్ళ వచ్చేలా ఉంది, వీళ్ళు వీళ్ళ ఓవర్ యాక్షన్ అని అనుకుంటూ ఉంటారు. ఏదైతే ఏంటి, మనకైతే లోపలికి పోవడానికి ఎంట్రీ దొరికింది, రా బాలు వెళ్దామని సత్య ఎవరికి వినిపించకుండా బాలుతో మాట్లాడుతూ ఉంటుంది. లోపలికి ఇంకా సత్య బాలుని తీసుకొని కళావతి శృతి వెళ్తూ ఉంటారు. అప్పుడే పున్నమి వాళ్ళని చూస్తుంది. ఎవరు వీళ్ళు అని అడుగుతూ ఉంటుంది. నా ఫ్యాన్స్ పున్నమి అని శృతి అంటుంది. ఫ్యాన్సా అని పున్నమి ఆశ్చర్యపోతూ ఉంటుంది. అవును మేడం, మాది యూట్యూబ్ ఛానల్, ఇంటర్వ్యూ కోసం వచ్చాము అని సత్య అంటుంది. సత్య వాయిస్ని ప్రకాష్ ఇక కనిపెట్టేస్తాడు. ఈ వాయిస్ ఎక్కడో విన్నట్టుంది అని ప్రకాష్ అనుకుంటుంటాడు. అప్పుడే సత్య నా వాయిస్ని ప్రకాష్ గుర్తుపట్టినట్టున్నాడు అని బాలుతో అంటుంది. టెన్షన్ పడకు, నేను చూసుకుంటాను కదా అని బాలు ఇక సత్యతో అంటాడు. అవును, మీరు ఇంటర్వ్యూ చేయటం కోసం వచ్చారా, ఎందుకు ఇంటర్వ్యూ అని పున్నమి అడుగుతుంది. నేను ఈ మధ్య కిట్టి పార్టీకి వెళ్ళాను, అక్కడ నా ఫ్రెండ్స్ ఒక వీడియో తీశారు, అది తెగ వైరల్ అయింది. ఆ వీడియో చూసి నా అంతరహస్యం ఏంటో తెలుసుకోవడానికి వచ్చినట్టున్నారు అని కళావతి అంటుంది. ఈ వాయిస్ ఎక్కడో విన్నట్టుందే అని పృథ్వీ ప్రకాష్ ఇద్దరు మనసులో అనుకుంటారు. అప్పుడే భాగ్యం వస్తుంది. అవును, మీ అందాన్ని ఎవ్వరు కూడా పొగడడానికి వచ్చిన వారు గ్రేటే అని భాగ్య అంటుంది. ఏంటి భాగ్య, మమ్మల్ని ఎగతాళి చేస్తున్నావా అని కళావతి అడుగుతుంది. అప్పుడే పున్నమి మీ యూట్యూబ్ ఛానల్ పేరేమిటి అని అడుగుతూ ఉంటుంది. సత్య బాలు ఇక బాగా టెన్షన్ పడుతూ ఉంటారు. అతిలోక సుందరి అని చెప్తూ ఉంటారు. అతిలోక సుందరి ఆ పేరు ఎక్కడ వినలేదే, ఒకసారి మీ యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి చూపించండి అని పున్నమి అడుగుతుంది. సత్య బాలు ఇద్దరు కూడా బాగా టెన్షన్ పడుతుంటారు. ఎందుకు అలా టెన్షన్ పడుతున్నారు, మీ యూట్యూబ్ ఛానల్లో వీడియోలు లేవా అని అడుగుతూ ఉంటుంది పున్నమి. ఉన్నాయి ఉన్నాయి అని సత్య అంటుంది. మరి అయితే చూపించండి అని పున్నమి అడుగుతుంది. ఏంటి పున్నమి, మా కోసం వచ్చిన వాళ్ళని నువ్వు ఎందుకు ఇన్సల్ట్ చేస్తున్నావు, నేను బాధపడతాను అని కళావతి అంటుంది. మా కోసం వచ్చిన వాళ్ళు మాతోనే మాట్లాడతారు, నీతో మాట్లాడాల్సిన అవసరం లేదు, మీరు వెళ్ళి పైన గెస్ట్ రూమ్లో రెస్ట్ తీసుకోండి, మేము ఫ్రెష్ అయ్యి వస్తాము అని కళావతి అంటుంది.
వెంటనే బాలు సత్య ఇద్దరు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. బాలు సత్య అక్కడి నుంచి వెళ్తూ ఉంటే పున్నమి ప్రకాష్ ఇక అనుమానంగా బాలు సత్య వైపు చూస్తూనే ఉంటారు. ఈరోజు ఆ భాగ్యమ్మ చచ్చిపోతుంది. భాగ్యమ్మ బిడ్డ అలాగే భాగ్యమ్మ పాయిజన్ తిని చచ్చిపోతున్నారు పాపం. ఈ రోజుతో వాళ్ళిద్దరూ అవుట్ అని సత్య బాలు ఇద్దరు అనుకుంటూ ఇక రూమ్లోకి వెళ్తారు. మరోవైపు భాగ్య పున్నమి ఇద్దరు కూడా వైష్ణవిని తీసుకొని హాల్లోకి వచ్చుంటారు. వైష్ణవి కిందకు వస్తుంది. అందరూ చాలా సంతోషంగా ఉంటారు. అమ్మ వైష్ణవి, నానమ్మ దగ్గర ఆశీర్వాదం తీసుకో అని సావిత్రి అంటుంది. భానుమతమ్మ దగ్గర వైష్ణవి ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటుంది. భానుమతమ్మ వైష్ణవికి ముద్దు పెడుతుంది. ఇక వైష్ణవి జనార్దన్ దగ్గర కూడా, సావిత్రి దగ్గర జనార్దన్ దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకుంటుంది. ప్రకాష్ భాగ్య ఇద్దరు వైష్ణవిని ఆశీర్వదిస్తారు. పృథ్వీ పున్నమి దగ్గర కూడా వైష్ణవి ఆశీర్వాదం తీసుకుంటుంది. అప్పుడే సత్యబాలు ఇద్దరు బయటకు వస్తారు. ఈరోజు ఆ భాగ్యమని ఎలా వేసేయాలి, ఇంతమంది జనం ఉన్నారే ఎలా అని బాలు సత్యని అడుగుతాడు. నేను చూసుకుంటాను కదా బాలు, నువ్వు టెన్షన్ పడకు అని సత్య అంటుంది. అప్పుడే సావిత్రి భాగ్యాన్ని పిలుస్తుంది. పొద్దున్నుంచి నువ్వు ట్యాబ్లెట్ వేసుకోలేదు, టిఫిన్ తిని ట్యాబ్లెట్ వేసుకో అని అంటుంది. తర్వాత వేసుకుంటాను అత్తయ్య అని భాగ్య అంటుంది. డాక్టర్ నీకేం చెప్పారు మర్చిపోయావా, ముందు ట్యాబ్లెట్ వేసుకోవాలి అని సావిత్రి అంటుంది. సరే అత్తయ్య అని భాగ్య అంటుంది. ఈ మాటలు సత్యబాలు వింటూ ఉంటారు. మనకి మంచి ఛాన్స్ దొరికింది, ఆ బాటిల్ ఇలా ఇవ్వు అని సత్య బాలు దగ్గర నుంచి పాయిజన్ బాటిల్ తీసుకుంటుంది. డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్తుంది. భాగ్యం తినబోయే టిఫిన్లో పాయిజన్ కలుపుతుంది. ఎవరు చూడనట్టు మెల్లగా పైకి రాబోతూ ఉంటుంది. ఏ అమ్మాయి రాగు అని పున్నమి ఆపుతుంది. సత్య ఇక బాగా టెన్షన్ పడుతూ అక్కడే ఆగిపోతుంది. ఎవరు నువ్వు, ఏం కావాలి, ఎందుకు ఇక్కడికి వచ్చి చూస్తున్నావు అని పున్నమి అడుగుతుంది. ఇంటర్వ్యూ చేయాలంటే ఇప్పుడు కళావతి గారు శృతి గారు కావాలి కదా, వాళ్ళు ఎక్కడున్నారా అని వెతుకుతున్నాను అని సత్య అంటుంది. పున్నమి అటు ఇటు చూస్తుంది. వాళ్ళు ఇక్కడ లేరులే వెళ్ళు అని అంటుంది. సత్య ఇక బాగా టెన్షన్ పడుతూ అక్కడి నుంచి బాలు దగ్గరికి వచ్చేస్తుంది. బాలు సూపర్ ప్లాన్, మన ప్లాన్ సక్సెస్ అయింది అని అంటూ ఉంటుంది. ఇక భాగ్యం డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చి టిఫిన్ పెట్టుకుని తింటూ ఉంటుంది. బాలు మన ప్లాన్ సక్సెస్ అని సత్య బాలుతో అంటుంది. భాగ్య టిఫిన్ పెట్టుకొని తింటూ ఉంటుంది. కొంచెం తినగానే కడుపు నొప్పి వస్తుంది. అత్తయ్య పున్నమి రండి, త్వరగా రండి, నాకు కడుపు నొప్పిగా ఉంది అని భాగ్య ఇక అరుస్తూ ఏడుస్తూ ఉంటుంది. ఇక పున్నమి సావిత్రి ఇద్దరు పరిగెత్తుకొని భాగ్య దగ్గరికి వెళ్తారు. అమ్మ పున్నమి ఏమైందని సావిత్రి అడుగుతుంటుంది. తెలియదు అత్తయ్య, సడన్గా కడుపు నొప్పి వస్తుంది అని భాగ్య ఇక విలవిల్లాడిపోతూ ఉంటుంది. అత్తయ్య అక్కని మనం సోఫాలో కూర్చోపెడదాం, తీసుకురండి అని పున్నమి అంటుంది. ఇక పున్నమి ఒకవైపు, సావిత్రి మరోవైపు భాగ్యాన్ని పట్టుకుని సోఫాలో కూర్చోపెడతారు.
అత్తయ్య, పృథ్వీ, ప్రకాష్ అందరూ త్వరగా రండి, భాగ్యకి కడుపు నొప్పి వస్తుందంట అని సావిత్రి అరుస్తూ ఉంటుంది. అందరూ పరిగెత్తుకొని ఇక భాగ్య దగ్గరికి వస్తారు. ఏమైంది భాగ్య అని ప్రకాష్ అడుగుతూ ఉంటాడు. ఏమున్నట్టు తెలియలేదు అని భాగ్య అంటూ ఉంటుంది. ఏమండి, భాగ్య పరిస్థితి చూస్తుంటే భయంగా ఉంది, హాస్పిటల్కి తీసుకెళ్దాం అని సావిత్రి అంటుంది. ఇక పున్నమి ఇప్పుడే వస్తాను అత్తయ్య అని కిచెన్లోకి వెళ్తుంది. ఏదో ఆకుపసరు తీస్తుంది. భాగ్య నొప్పితో బాగా విలవిల్లాడిపోతూ ఉంటుంది. భాగ్య బాధపడకు, పున్నమి పసరు తీసుకొస్తుంది, దాన్ని తాగితే తగ్గిపోతుంది అని ప్రకాష్ అంటాడు. అమ్మ పున్నమి త్వరగా రామ్మ, భాగ్య బాగా నొప్పికి తట్టుకోలేకపోతుంది అని సావిత్రి అంటూ ఉంటుంది. ఒరే పృథ్వీ వెళ్ళరా, వెళ్ళి పున్నమిని తొందరగా తీసుకురా అని సావిత్రి అంటుంది. సరే అమ్మా అని పృథ్వీ ఇక కిచెన్లోకి వెళ్తాడు. పున్నమి ఆకుపసరు తీస్తూ ఉంటుంది.